యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, ఫీజు రియంబర్స్మెంట్స్ ఇస్తామన్న కూటమి ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలుకు 1300 కోట్ల రూపాయలు కేటాయించాలి. ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ధ్వజమెత్తారు. రాజమండ్రిలో ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ ఈ నెల 12న జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో యువతను భాగస్వామ్యం చేస్తామని చెప్పారు. బడ్జెట్లో యువతకు మొండి చేయి చూపారని ఎద్దేవా చేశారు. 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడికి పోయాయని ప్రశ్నించారు. దావోస్లో ఒక్క ఎంఓయూ కూడా ఎందుకు చేసుకోలేకపోయారని విమర్శించారు. మీ రాజనీతి ఏమైపోయిందని నిలదీశారు. ప్రజలను నమ్మించి మోసం చేయడం కరెక్ట్ కాదన్నారు. చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేయాల్సిన బాధ్యత బీజేపీపై ఉందా లేదా అని పేర్కొన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలవరం ఎత్తు తగ్గిస్తున్నారంటూ ఈనాడు పేపర్లో చంద్రబాబు గగ్గోలు పెట్టారు. పోలవరం ఎత్తుపై ఇప్పుడు మాట్లాడగలరా సవాల్ చేశారు. పూర్తి స్థాయిలో ఎంపీలు ఉన్నా ప్రత్యేక హోదా ఎందుకు అడగరు? పోలవరం గురించి ఎందుకు మాట్లాడరు? విశాఖ స్టీల్ ప్లాంటుకు క్యాప్టివ్ మైన్స్ ఎందుకు కోరడం లేదని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఆధ్వర్యంలో పోరాటం జరుపుతామని అన్నారు. రాజమండ్రి ఈవీఎం ప్రజా ప్రతినిధికి పారాషూట్ స్పెల్లింగ్ కూడా రాదని ఎద్దేవా చేశారు. రాజమండ్రి గౌతమి సూపర్ బజార్ స్థలానికి సంబంధించి ముడుపులు తీసుకున్నానని ఆరోపించారు. ఇప్పుడు అక్కడ మీ హయాంలో నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయని ప్రశ్నించారు. పందిరి మహదేవుడు సత్రానికి సంబంధించిన స్థలాన్ని ఎందుకు అనధికారికంగా ఉపయోగించుకుంటున్నారని మండిపడ్డారు. కోటిలింగాల ఘాట్లో ఎమ్మెల్యే అనుచరులు 50 అడుగులు పైగా గోదావరిలో త్రవ్వకాలు జరుపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు పోలు విజయలక్ష్మి, నక్కా శ్రీ నగేష్, నరవ గోపాలకృష్ణ, మార్తి లక్ష్మి, కానుబోయిన సాగర్, ముప్పున ప్రభాకర్, మజ్జి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
5 సంవత్సరాల్లో మీరు 15 సంవత్సరాలు మీ కుటుంబం పదవుల్లో ఉన్నారు కదా. ఛాలెంజ్ నేను అదే చెప్తున్నా, మొన్న కూడా చెప్పా గతంలో, 15 సంవత్సరాలు మీ కుటుంబం పదవుల్లో ఉన్నారు, మీరేం చేశారు? 5 సంవత్సరాలు భరత్ అధికారంలో ఎంపీ కింద ఉన్నాడు, నేనేం చేశాను? ఓపెన్ ఛాలెంజ్కి సిద్ధం అని అడుగుతున్నా. నువ్వు చేసింది ఏంది ఒకటేం చూపించు. పుష్కరాల టైంలో కోట్లింగాలు ఘాటు కట్టారు, ఓకే, అంతకుమించి గొప్ప కార్యక్రమం ఇంకేం చేశారని అడుగుతున్నా. నేను చెప్పడానికి ఇంత లిస్ట్ ఉంది, నువ్వు చదువుకోవాలంటే రాత్రులు తెల్లవారిపోతుంది నీకు అన్ని కార్యక్రమాలు. ఎందుకు నిన్నటికి నిన్న ఆనం కళాకేంద్రంలో క్రికెట్ మ్యాచ్ జరిగిందండి. మరి అది ఎవరు హయాంలో జరిగిందండి? నా హయాంలో జరిగిందా? మీ హయాంలో జరిగిందా? కొన్ని వేల మంది యూత్ ఫ్యామిలీస్ అందరూ వచ్చి అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు క్రికెట్ మ్యాచ్ని. మరి ఇదే మీ ఈనాడు పేపర్లోనే అభిమానులు ఆస్వాదించారు సుబ్రహ్మణ్య మైదానంలో అని ఈనాడు పేపర్లో డైరెక్ట్గా వేశారు. అసలు నేను చెప్పుకుంటూ వెళ్తే అసలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఇప్పుడు మీరు అన్నారు 25% కమిషన్లు అని, ఒకటే నిరూపించండి, కొన్ని సరదాగా ఒకటే నిరూపించండి. నేను ఇప్పుడు మీరు నిరూపించకపోతే నేనే వెళ్తా, కంబాల చెరువు దగ్గరికి వెళ్తా, అక్కడ ఉన్న కాంట్రాక్టర్ని పిలిపిస్తా, ఏమయ్యా కాంట్రాక్టర్ నాకేమన్నా డబ్బులు ఇచ్చావా రా ఎదురుగుండా అని అడుగుతాను. లేకపోతే దానవాయిపేట పార్క్కి వెళ్దాం, ఏమయ్యా కాంట్రాక్టర్ పిలిపిస్తా, ఎవరు నువ్వు నాకు 25% ఎవరు ఇచ్చారు, దేంట్లో ఇచ్చారు? నేను డైరెక్ట్గా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నా పరిధి దాటడం అంటే ఏంటి నాకు అర్థం కాల. ఏంటి ఈ అహంకారము, ఏంటి ఈ మాట తీరు? నువ్వు మహిళలకి ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం ఇదా? ఏం చేస్తావు, ఏం చేస్తావు చెప్పమ్మా. నేను పరిధి దాటట్లేదు. నువ్వు మహిళా దినోత్సవం ముందు రోజు మాట్లాడిన మాట ఇది, ముందు రోజు మాట్లాడింది. నాకు కూడా మా కార్యకర్తలు పంపిస్తే నేను చూశాను, ఏమండి ఇలా మాట్లాడుతున్నారు చాలా బాధ అనిపిస్తుందని. నేను అడుగుతున్నా, మీ అబ్బాయి గురించి ఏ పేటీఎం గాడు మాట్లాడాడు తీసుకురండి, నేనే జోడించి కొడతా. ఎవరు మాట్లాడారు మీ అబ్బాయి గురించి? నీకు నువ్వే సెల్ఫ్ పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నావు, మా అబ్బాయి మంత్రి అని ఇచ్చుకుంటున్నావు, తప్పేం లేదు, ఇచ్చుకోండి. మీ అబ్బాయి గురించి నీ కుటుంబం గురించి ఎవరు వచ్చారయ్యా? మీ అబ్బాయి గురించి చిన్నపిల్లల గురించి మాట్లాడేదానికి ఎవరు ఉంటారు, ఎవరు మాట్లాడతారు? ఇప్పుడు నువ్వు ఏదైనా కామెంట్లు ఉంటే చూపించు, చూపించు, అతన్ని మనమే పట్టుకుందాం, నేనే పట్టుకుంటాను. ఎవడు మాట్లాడాడు? ఎంత అహంకారపూరితమైన మాటలు కనబడతా ఉన్నాయంటే, నా పరిధి దాటితే ఏంటి పరిధి దాటిది? గతంలో చెప్పాను, ఏంటి పరిధి దాటిది? ఏదో ప్రజలు కూడా ఒక్కసారి గమనించాలి, ఇలాంటి థర్డ్ గ్రేడ్ పర్సన్ని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం అనేది ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని నేను చెప్తా ఉన్నా. ఈ రకమైన మాటల ఇంత అహంకారపూరితమా? ఇప్పుడు నువ్వు అంటున్నావు మా నాన్నగారికి ఆదిరెడ్డి అప్పారావు గారికి చెప్పు చూపించావని. నేను అంటున్నా, ఒక మహిళని, మీ ఇంట్లో మహిళని ఒక పట్టు పట్టేస్తా, నీ సంగతి చూస్తా అని అంటే ఉప్పు కారాలు తినేవాళ్ళు ఎవరైనా కానీ దాన్ని రిటాలియేట్ చేస్తారు, దాని గురించి మాట్లాడతారు. ఏ రకంగా అహంకారపూరితమైన ఒక ఆడపిల్లని ఏ రకంగా మాట్లాడారు? నీ తల్లినో చెల్లినో అంటే మనం తిరగబడమా?
అదే రకంగా నేను ఆ రోజు మాట్లాడా, ఆ రోజు నేను చూపించా, చెప్పు చూపించా, నీ తల్లినో చెల్లినో అంటే ఎవరైనా మాట్లాడతారు, ఎవరైనా ఎదురు తిరుగుతారు. ఒక పట్టు పడతానని అంటే దానికి అర్థం ఏంటి?